Back to news. రుణమాఫీ, రైతు భరోసా అమలుకు నిధుల సమీకరణకు కసరత్తు ముమ్మరం చేసింది రేవంత్ సర్కార్. అందుబాటులో గల ఆదాయ మార్గాలను పరిశీలిస్తుంది. ఆగస్టు 15లోగా ఈ పథకాల్ని అమలు చేయాలని కృతనిశ్చయంతో ఉంది ప్రభుత్వం.
తెలంగాణలో తాము అధికారంలోకి వస్తే రైతు రుణమాఫీ అమలు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది కాంగ్రెస్. దీంతో హస్తం పార్టీకి పట్టం కట్టారు జనం. ఇక ఇచ్చిన మాటను నిలబెట్టుకునే సమయం వచ్చింది. దీంతో ఆ పథకాల అమలుకు నిధుల్ని సమీకరించే పనిలో పడింది రేవంత్ సర్కార్. ఒక్కో రైతుకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయనుంది ప్రభుత్వం. దీనికి 31,000 కోట్ల రూపాయలు అవసరమని అంచనా. ఈ మొత్తాన్ని సమీకరించడానికి గల ఆదాయ మార్గాలను అన్వేషిస్తోంది ప్రభుత్వం.
త్వరలోనే చేయబోతా ఉన్నాం. దీనికి సంబంధించి 5 ఏళ్లు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని అధికారంలో నడిచి 5 ఏళ్లు పూర్తయితే కూడా ఆ 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి టీఆర్ఎస్ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ ఇంకా చేయట్లేదు, ఇంకా చేయట్లేదని అరిసి గీ పెడతా ఉన్నారు. మీరేం అరవాల్సిన అవసరం లేదు, గీ పెట్టాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకి మేము ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి అంకిత భావంతో మేము ఉన్నాం ప్రజల కోసం. తప్పనిసరిగా త్వరలోనే ఆ శుభవార్త కూడా వింటారు.
రైతు రుణమాఫీకి నిధులు సమకూర్చేందుకు ఓ సంస్థను ఏర్పాటు చేయాలని భావిస్తోంది ప్రభుత్వం. ఆ సంస్థ ద్వారా 10,000 కోట్ల రూపాయల వరకు బ్యాంకుల నుంచి రుణంగా తీసుకునే అవకాశం ఉంటుంది. ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ LRS ద్వారా భారీగా ఆదాయం సమకూర్చుకోవాలనే ఆలోచన కూడా చేస్తోంది ప్రభుత్వం. రంగారెడ్డి జిల్లాలో గల 500 ఎకరాల భూమిని తాకట్టు పెట్టాలని భావిస్తోంది ప్రభుత్వం. థర్డ్ పార్టీ మర్చెంట్ బ్యాంక్ వద్ద ఈ భూమిని సెక్యూరిటీగా పెట్టి 10,000 కోట్ల రూపాయలు సమీకరించేలా కసరత్తు జరుగుతోంది. ప్రభుత్వ భూముల్ని లీజుకివ్వడం ద్వారా ప్రతి నెలా ఆదాయం సమకూరేలా చర్యలు చేపట్టనుంది. అలాగే FRBMకు లోబడి 10,000 కోట్ల రూపాయల రుణం సమకూర్చుకోవాలని భావిస్తోంది ప్రభుత్వం. National cooperative development corporation NCDC నుంచి కూడా రుణం కోసం ప్రయత్నాలు చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకం కోసం NCDC నుంచి 4,000 కోట్ల రూపాయల రుణం తీసుకుంది. అదే తరహాలో రేవంత్ సర్కార్ కూడా అప్పు తీసుకోవాలని భావిస్తోంది. గత kcr ప్రభుత్వం ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేసింది. ఫలితంగా తెలంగాణ పౌరులపై 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల భారం ఉందని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. దీనికి వడ్డీగా నెలకు 7,000 కోట్ల రూపాయలు చెల్లిస్తున్నట్లు వివరించారాయన. ఇలాంటి పరిస్థితుల్లో రైతు రుణమాఫీకి ప్రభుత్వం నిధులు ఎలా సేకరిస్తుందనే చర్చ జరుగుతోంది.